కావలి ప్రజలందరికీ కూడా నమస్కారం. సో మన ఈ మొంథా తుఫానుని మన ఈ కావలి డివిజన్ కానీ మొత్తం మన నెల్లూరు డిస్టిక్ కానీ అధికారులందరూ కూడా కలిసి చాలా సమర్థవంతంగా ఎదుర్కొన్నారండి దీన్ని. ఈ యొక్క మొంథా తుఫానులో గడిచిన 4 రోజులు కానీ అంతకు ముందు మనకి ఇది డిప్రెషన్ ఏర్పడిన గడిచిన ఒక అంతకుముందు వారం అంటే మొత్తం కలిపి ఒక 10 రోజులు కానీ ఈ భారీ వర్షాలని కానీ నుంచి అతి భారీ వర్షాలని మనకి ఫోర్కాస్ట్ అయితే రావడం జరిగింది. దాన్ని ముందుగానే అంతా కూడా అధికారులందరూ కూడా దాన్ని గమనించుకొని ముందుగానే అందరూ కూడా అప్రమత్తంగా దానికి అందరూ కూడా సిద్ధపడి మొత్తం చేశారండి. ఇప్పటికీ మన మొంథా తుఫాను మనకి తీరం దాటడం వల్ల మొత్తం అంతా అవ్వడం వల్ల ఈ రోజు నుంచి మనకి వర్షాలు తగ్గాయి, ఇక ఉండకపోవచ్చు మన ఫోర్కాస్ట్ ప్రకారం అయితే. సో కాబట్టి అందరు ప్రజలు కూడా దీని ముఖ్యంగా అందరు ప్రజలు కూడా సంతోషంగా ఉండొచ్చండి. ఈ యొక్క విపత్తునైతే మొత్తం కావలి అధికారులందరూ కూడా మొత్తం అందరూ కూడా టైంకి అందరూ కూడా రెస్పాండ్ అయ్యారు. రాత్రులు అందరూ కూడా మేల్కొని ఉన్నారు. మొత్తం కమాండ్ కంట్రోల్ రూమ్ అయితేనేమి, మనము మన జేసీబీలు అయితేనేమి, ఎక్కడైనా సరే మన ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అయితేనేమి, మన ఆర్టీఓ డిపార్ట్మెంట్ అయితేనేమి, హెల్త్ డిపార్ట్మెంట్ అయితేనేమి, మన రెవెన్యూ డిపార్ట్మెంట్ అయితేనేమి, పోలీస్ డిపార్ట్మెంట్ అయితేనేమి, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ కూడా దీన్ని వెంటనే చాలా చాలా క్విక్గా కూడా మనం ఏదైనా ఇష్యూ వచ్చినా కూడా రెస్పాండ్ అవ్వడం జరిగిందండి. మన దగ్గర ఎస్డిఆర్ఎఫ్ టీం ఉండింది, రాత్రి ఎన్డీఆర్ఎఫ్ టీం కూడా ఉండింది. దాన్ని కూడా మనం వాడుకోవడం జరిగింది, దాన్ని కూడా చేయడం జరిగిందండి. మొత్తం మన కావలి డివిజన్లో 33 కేంద్రాలు మనం పెట్టామండి. దీంట్లో సుమారుగా మనము 1932 మందిని రిహాబిలిటేట్ చేశాము. ఆ నెంబర్ ఇంకా మనం క్యాలిక్యులేట్ చేస్తూ ఉన్నాము. ఎంతమంది వచ్చినారు వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా తీసుకుంటూ ఉన్నాము. ఆధార్ కార్డ్స్ అన్నీ కూడా వాళ్ళన్నీ కూడా తీసుకొని మనము చేయడం జరుగుతుందండి. సో మొత్తానికైతే ఇదైతే ఎదుర్కొన్నామండి మనం.
సార్, రూరల్ ప్రాంతాలు, సముద్ర తీరాల్లో ఏమన్నా ఆ ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ ఏమన్నా జరిగినాయా?
మనకి రూరల్ ప్రాంత అంటే ముఖ్యంగా మీరు అడిగినట్టు కోస్తా తీరంలో అయితే మాత్రం ఎటువంటి ప్రాణ నష్టం అయితే జరగలేదండి. ఆస్తి నష్టం కూడా ఎటువంటిది జరగలేదు. ఇప్పటివరకు అన్ని కూడా రిపోర్ట్స్ తీసుకున్నాము, అన్ని కూడా నిల్ డ్యామేజ్ రిపోర్ట్స్ ఉన్నాయి ఆస్తి నష్టంలో చెప్తున్నాను. మరియు పంట నష్టం కూడా మనకు కొద్దిగా అసలు లేదండి. కొద్దిగా జలదంకిలో ఉన్నట్టు కొద్దిగా ఉంది 10 ఎకరాల దాకా, అది కూడా స్టాండింగ్ క్రాప్ ఉండడం వల్ల. మిగతా ఎక్కడ కూడా మనకి స్టాండింగ్ క్రాప్ లేకపోవడం వల్ల, ఎక్కడ మనకి పంట లేకపోవడం వల్ల మనకి ఎటువంటి పంట నష్టం కూడా జరగలేదండి. మనకి ఈరోజు మార్నింగే 2 జీవోలు గవర్నమెంట్ రిలీజ్ చేయడం జరిగిందండి. ఒకటి, పునరావాస కేంద్రానికి ఎవరైతే వచ్చారో వారందరికీ కూడా ఒక ఫ్యామిలీకి ముగ్గురు 3 మెంబర్స్ కానీ కలిగి ఉంటే వారికి 3,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుందండి. అంతకన్నా తక్కువ ఉన్నట్టయితే ఒక్కో పర్సన్కి 1,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే రేషన్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. 25 కేజీల రేషను అండ్ 25 కేజీల రైస్, 1 కేజీ దాలు, 1 కేజీ టమోటా, 1 కేజీ ఆనియన్, 1 litre oil.
So ఈ పునరావాస కేంద్రాలకి వచ్చిన వాళ్ళు మీరు గుర్తించారా లేకపోతే ఎలా ఇస్తారు వాళ్ళకి?
పునరావాస కేంద్రాలకు వచ్చిన వాళ్ళందరి దగ్గర నుంచి కూడా మేము Aadhaar cards, phone numbers register maintain చేస్తామండి. ప్రతి ఒక్కరి దగ్గర కూడా అన్ని రిజిస్టర్ మెయింటైన్ చేసి నెంబర్ కూడా ఫైనలైజ్ అయిపోయింది, అది దాన్ని పంపించేస్తాము. సో ఇంకా దాన్ని మాట్లాడుతున్నారు.